అందరికీ నమస్తే. BHARATH SIRI YouTube ఛానల్కు మీకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్ని. ప్రేక్షకులారా, ఈరోజు మరి మన రిబ్కా అక్క మిగతా వీడియో కౌంటర్ చూద్దామా? ఈవిడ సాక్ష్యం ఎలా ఉంటుందంటే, అయినా నాకు ఒక డౌటు, వీళ్ళంతా ఈ సాక్ష్యాలు ఎందుకు చెప్తున్నారు? వీళ్ళు దేవుడు యేసుగాడు చాలా గొప్ప దేవుడు, మహిమలు చేసే దేవుడు అని చెప్పడానికి ఈ సాక్ష్యాలన్నీ పాస్టర్లు చెప్పిస్తుంటారండి. కానీ వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ గోతిలో వాళ్ళే పడిపోతారు. వాళ్ళు చెప్పే సాక్ష్యంలో వాళ్ళ దేవుడు మహిమ చూపించాలని చేస్తారు, కానీ కానీ ఆ సాక్ష్యంలో వాళ్ళ దేవుడే రాక్షసుడిగా చూపిస్తారు, ఒక సైకో సైకోలా చూపి చూపిస్తారనమాట. ఓకేనా? చలో వెళదాం వీడియోకి. రిబ్కా అక్క, రా అక్క, చెప్పమ్మని సాక్ష్యము.
మళ్ళీ మనకు దొరకదు. చేసేద్దామంటే చేసేద్దామని చేసేసారు. ఒక మాటలో చెప్పాలంటే పెళ్ళి అంటే అర్థం తెలియదు నాకు. కారణం ఏంటంటే సెవెంత్ క్లాస్ చదువుతున్నాను, పదమూడు సంవత్సరాల వయసు. మరి దేవుని చిత్తం, దేవుని యొక్క ప్రణాళికను బట్టి సెవెంత్ క్లాస్ మధ్యలో డిస్కంటిన్యూ చేసి నాకు వివాహం జరిగించారు.
ఏమంది విన్నారు కదా రిబ్కా అక్క ఏం చెప్పిందో. సో పోయిన వీడియోలో ఈవిడ పెళ్లి గురించి టాపిక్ వరకు చేసాం కాదు. అక్కడ ఈవిడ స్కూల్లో సెవెంత్ స్కూల్లో చదువుతుంటే అక్కడికి వచ్చేసి మీ అమ్మాయిని మాకు ఇవ్వండి అడిగి అడిగితే, ఏ సెవెంత్ క్లాసు మా అమ్మాయి దేవుని నమ్మిన వాళ్ళకి ఇస్తామని చెప్పారంట. మేము కూడా దేవుని నమ్మిన వాళ్ళని చెప్పారు. అంటే వీళ్ళ అర్థం ఏమిటండి? ఈ క్రిస్టియన్ వాళ్ళు నమ్మేవాళ్ళు మాత్రమే దేవుళ్ళు, హిందువులు, ముస్లిమ్స్, జైన్లు, సిక్కులు, బౌద్ధులు నమ్మేవాళ్ళు దేవుడు కాదు అని ఇండైరెక్ట్గా చెప్తుంది ఈవిడ. అవునా? సో మళ్ళీ ఏముంటుంది, సెవెంత్ క్లాస్లో వీడికి పెళ్ళి అంటే ఏమిటో తెలీదు, దేవుని ప్రణాళిక దేవుని ఇచ్చే ప్రకారం జరిగిందని చెప్పిందా? బాగా గుర్తుపెట్టుకోండి, ముందు ఏమేమి జరుగుతుందో చూద్దాం స్టోరీ. ఓకేనా?
వివాహం జరిగిపోయింది. ముదినేపల్లి మండలంలో ఉన్న గురజ అనే ప్రాంతానికి పావులూరి రామచంద్రరావు గారికి పెద్ద కోడలుగా, వారి పెద్ద కుమారుడు సూర్యప్రకాష్ రావు గారికి భార్యగా ఆ గ్రామంలో అడుగుపెట్టాను నేను. రెండు మూడు నెలలు గడిచిపోయిన తర్వాత మా అత్తయ్య గారితో మామయ్య గారితో చర్చికి వెళ్తానండి అని అడిగాను. వాళ్ళు ఏమన్నారంటే, అమ్మ మేము కూడా చర్చికి వెళ్తామమ్మా, జనవరి ఫస్ట్కి క్రిస్మస్కి వెళ్తాం చర్చికి, మేము అప్పుడే తీసుకెళ్తామన్నారు. నాకు చాలా బాధ కలిగిందండి. నన్ను తీసుకొచ్చి ఇలాంటి ప్లేస్లో పెట్టావు ఎందుకు నాయనా అని ఏడ్చాను నేను. కానీ అమ్మ చెప్పిన మాట జ్ఞాపకం వచ్చింది నాకు. ఏం చెప్పింది అమ్మ అంటే, అత్తగారింటికి వెళ్ళేటప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏది చెప్తే అదే చెయ్యాలి, ఎదురు చెప్పకూడదు ఉంది. సరే వీళ్ళని ఎదిరించి దేవుని నామాన్ని అవమానపరచడం నాకెందుకు అనేసి ఇంట్లో ఉండి ప్రార్థన చేసుకోమన్నారు వాళ్ళు. ఇంట్లో ఉండి ప్రార్థన చేసుకున్నాను. చర్చికి వెళ్ళడానికి మాత్రం నాకు పర్మిషన్ ఇవ్వలేదు. రోజులు గడిచిపోతున్నాయి. నా జీవితకాలంలో ఒక సంవత్సరం అయిపోయింది.
మీ అత్త మామూలు అందరూ చర్చికి వెళ్తూ ఉంటారు, కానీ జనవరి ఫస్ట్లో వెళ్తారు, అంతే, సంవత్సరం ఒకసారి వెళ్తారు. అంటే మీ అమ్మ ఏం చెప్పింది, వాళ్ళు ఎవరు మాటకి అత్త మామ మాటకి ఎదురు చెప్పకండి చెప్పింది అందుకోసమే నువ్వు నువ్వు దేవుని ఆజ్ఞని మీరు కూడా అంటే అదే దేవుని ఆజ్ఞే కదా, నీ దేవుడు ఆజ్ఞ కదా, నీ దేవుడు ఇప్పించాడు కదా, దేవుని ప్రణాళిక ప్ర ప్రకారమే అయింది కదా పెళ్ళింది. మీ దేవుడు తెలియదు ఎవరు రోజు చర్చికి వెళ్ళరు, నేను చర్చికి వెళ్ళనివ్వరని తెలియదు మీ దేవునికి? చెప్పా ముందు చెప్పు.
సంవత్సరం వయసుకి వాళ్ళు పిల్లల కోసం ఎదురు చూడడం ప్రారంభించారండి. నాకైతే పిల్లలు పుట్టలేదు. అక్కడ దగ్గరలో గుడి అన్న టౌన్ తీసుకెళ్ళి చెకప్ చేయించారు. డాక్టర్ గారికి చూపిస్తే డాక్టర్ గారు నవ్వారు. పద్నాలుగేళ్ల అమ్మాయిని తీసుకొచ్చి మీరు పిల్లలు పుట్టలేదని కంగారు పెడుతున్నారు, అమ్మాయి వయసు ఎంత ఇప్పుడు, పద్నాలుగేళ్ళు, కంగారు ఏమి లేదు, ఏం భయం లేదు, అమ్మాయికి తేడా ఏమి లేదు, ఆరోగ్యం అంతా బాగానే ఉంది, పుడతారులే కంగారు పడద్దని చెప్పి ఇన్ని మందులు రాశారు. ఏ హాస్పిటల్కి తీసుకెళ్ళినా అదే మాట చెప్తున్నారు, మందులు రాస్తున్నారు. వీళ్ళకేమో కంగారు పెరిగిపోతుంది. నేను ఒక మాట చెప్పాను, ఏమంటే ఇది నాలో కానీ మీ అబ్బాయిలో కానీ లోపం కాదు, చిన్నప్పటి నుంచి నేను దైవ సన్నిధిలో పెరిగాను, దైవ సన్నిధికి మీరు నన్ను దూరం చేశారు, అందుకు దేవుడి పరీక్ష పెట్టాడు.
అంటే వీళ్ళు దేవుడు విన్నారు కదండి, దేవుడు ప్రణాళిక, దేవుడు నమ్ముకుంది కదా. సో చర్చికి నువ్వు రావట్లేదు అనేసి దేవుడు పరీక్ష పెడుతున్నాడు, పిల్లల్ని ఇవ్వడు, పిల్లల్ని ఇవ్వట్లేదు అన్నమాట దేవుడు. అర్థమైందా? అంటే వీడు దేవుడు సైకో అని ఈవిడే చెప్తుంది. ఎందుకంటే చర్చికి రాని రాని రానివ్వదు ఎవరు, చర్చికి పోనివ్వనేది ఎవరు? వీళ్ళ అత్తమామ కదా. వీళ్ళ అత్తమామ పోనివ్వకుంటే ఆవిడ రాలేదు కదా, ఆవిడకు రావాలని ఉంది. మరి దేవుడు అయిన వాడు మళ్ళీ ఆవిడని కాపాడాలి కదా, మళ్ళీ ఆవిడని పరీక్ష పెడతాడంటే పిల్లల్ని ఇవ్వనట్ల నువ్వు నా చర్చికి వస్తేనే నీకు పిల్లల్ని ఇస్తానని బ్లాక్మెయిల్ చేసినట్లు అవుతుంది కదా. కదమ్మా రిబ్కా అక్క, చెప్పు తల్లి, ముందు చెప్పు.
కనుక చర్చికి వెళదామండి, తప్పకుండా ఫలితం కలుగుతుందంటే వాళ్ళకి పిల్లలంటే ఉన్న ఇష్టం చర్చికి పంపించారండి. దేవుడు అంటే ఇష్టం లేదు కానీ పిల్లలంటే ఇష్టం, చర్చికి పంపించారు. మా ఇంటి ముందు ఉన్న చర్చికి వెళ్ళి కూర్చుని ఒకరోజు వాక్యం విందామని వెళ్ళాను. వెళ్ళేటప్పటికీ సేవకులు వాక్యం చెప్తున్నారు. సేవకుల్లోంచి దేవుడు నాతో మాట్లాడడం ప్రారంభించారు.
చూసారా ప్రేక్షకులరా, చర్చికి వెళ్ళంగానే విశ్వాసాలు ఉంటే సేవకులు ఉంటే దేవుడు వచ్చి వీడితో మాట్లాడాడు. అంటే చర్చిలోనే కాసుకొని కూర్చున్నాడు వీడి కోసం, మాట్లాడాలి రిబ్కాతో, నేను మాట్లాడాలి రిబ్కాతో అనేసి కాసుకో కూర్చుకున్నాడు. ఈవిడ వెళ్ళిన తర్వాత దేవుడు వచ్చి వీడితో మాట్లాడాడు. అర్థమైందా? అంటే వీళ్ళు దేవుడు మాట్లాడుతున్నాడు మనుషులతో. అర్థమైంది ప్రేక్షకులరా? చెప్పు ముందు చెప్పు.
ఏంటనుకున్నారు వాక్యం? ఈరోజు చర్చికి ఎందుకు వచ్చావు నువ్వు, ఏం కావాలని వచ్చి ఇక్కడ కూర్చున్నావు, ఇంతవరకు నీకు మారు మనసు ఉందా, రక్షణ అంటే ఏంటో తెలుసా, అసలు ఈరోజు నువ్వు చస్తే ఎక్కడికి వెళ్తావు, అసలు నీకు కావాల్సింది ఏంటి, ఇప్పుడు నువ్వు వచ్చి అడుగుతుంది ఏంటి అని దేవుడు మాట్లాడుతుంటే వణికిపోయానండి నేను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి యేసు ప్రభు నమ్ముకున్నాని గొప్పలు చెప్పుకోవడమే తప్ప మారు మనసు అంటే ఏంటో తెలియదు నాకు, బాప్తీసం అంటే ఏంటో తెలియదు నాకు. ఏడ్చి ప్రార్థన చేసుకున్నాను, క్షమించు ప్రభు అని. ఇంటికి వచ్చి మా వాళ్ళని అడిగాను, ఏమండి నేను బాప్తీసం పొందాలనుకున్నాను.
విన్నారా ప్రేక్షకులారా ఈ రిబ్కా అక్క సాక్ష్యము? ముందేం చెప్పింది, వీళ్ళ అమ్మనే దేవుడిని నమ్ముకున్నారు, క్రిస్టియన్గా ఉన్నారు. వీళ్ళ తల్లి చర్చికి వెళ్తుంది, ఈవిడని తీసుకువెళ్తుంది చర్చికి. అంటే వాళ్ళ తల్లి బాప్తిజం తీసుకోలేక తీసుకోలేకనే నాన్న వీళ్ళు దేవుడిని నమ్ముకున్నారు వీళ్ళు.
అర్థమవుతుంది ఎన్ని అబద్ధాలు ఆడతారు వీళ్ళు. వీళ్ళు సాక్ష్యం చెప్పడానికి ఒక్క సాక్ష్యంకి ఎన్ని అబద్ధాలు ఉంటాయో మీరే అర్థం చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు దేవుడు ఈవిడ చర్చికి వెళ్ళాం కానీ దేవుడు వీడితో మాట్లాడాడనమాట. నీవు ఇన్నాళ్ళు ఏం చేశావు, నీకు కావాల్సిందేమి, నువ్వు వచ్చి అడిగేదేమిటి అంటే, వాడు వచ్చిందేమో చర్చికి వచ్చిన తర్వాత పిల్లల్ని అడిగిందేమో యేసుగానికి. యేసుగాడు వచ్చి వాడికి మాట్లాడుతున్నాడు, నీవు నీకు కావాల్సిందేమి, నువ్వు వచ్చి అడిగేదేమి, ఇన్నాళ్ళు ఏం చేయ నన్ను మర్చిపోయావా అని బెదిరిస్తున్నాడు వాడిని. ఆవిడకి భయపడింది ఆవిడ. అవునా, చలో ముందు చెప్పాము.
వద్దు అన్నారు. తీర్మానం చేసుకున్నానండి అన్నాను. వాళ్ళు ఏమన్నారంటే, బాప్తీసం తీసుకుంటే దేవుడు నీకు పిల్లల్ని ఇస్తాడా అన్నారు. ఇస్తాడండి అన్నాను. అయితే తీసుకో అన్నారు. అప్పటికి దేవుడు అంటే ఇష్టం లేకపోయినా పిల్లలంటే ఉన్న ఇష్టంతో వాళ్ళు బాప్తీసం పొందడానికి నాకు పర్మిషన్ ఇచ్చారు.
విన్నారు కదా ప్రేక్షకులారా ఈవిడ అబద్ధాలు. ఈవిడ ఏం చెప్పింది ముందు, వీడు ఈవిడని పెళ్లి చేసుకోవాలని అడిగినప్పుడు వీళ్ళ నాన్న అమ్మ నాన్న ఏం చెప్పారు, లేదమ్మా నా కూతురు ఇంకా సెవెంత్ క్లాస్ క్లాస్ అవుతుంది, ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే పదమూడు ఏళ్ళు, సో మేము దేవుని నమ్ముకున్న వాళ్ళకి ఇస్తామని చెప్పారు. అవునా? ఏ లేదమ్మా మేము కూడా దేవుని నమ్ముకున్న వాళ్ళమని చెప్పారా లేదా వాళ్ళ అత్త మామలు? అంటే వాళ్ళు క్రిస్టియన్సే కదా, వాళ్ళు బాప్తిజం తీసుకోలేకుండా క్రిస్టియన్స్ అయ్యారు వాళ్ళు, దేవుని నమ్ముకున్నారా? పోనీ మీ అమ్మ చర్చికి వెళ్ళేది కదా నిన్ను తీసుకుని, అప్పుడు మీ అమ్మ నీకు బాప్తిజం ఇప్పించలేదా? క్రిస్టియన్స్కి బాప్తిజం అవసరం లేదు కదా, మీ అమ్మనే దేవుని నమ్ముకుని ఉంది, మీ అమ్మ బాప్తిజం తీసుకుని ఉంటుంది. మీ అమ్మ బాప్తిజం తీసుకున్న తర్వాత నీకు బాప్తిజం తీసుకునే అవసరం లేదు. క్రిస్టియన్స్ అన్ని జనులు ఎవరైనా మతం మారుతారో వాళ్ళు కదా బాప్తిజం తీసుకోవాల్సింది. క్రిస్టియన్స్ ఎందుకు బాప్తిజం తీసుకోవాలి? నాకు అర్థం కాక అడుగుతున్నా. విన్నారా ప్రేక్షకులారా ఈ అబద్ధాలు? చలోమ్మా చెప్పమ్మా. ఇంకా
బాప్తీసం పొందక మునుపు నా పేరు సౌభాగ్యం అని మీకు చెప్పాను. బాప్తీసం పొందాక పాస్టర్ గారు అన్నారు, హిందూ పేరు కదమ్మా సౌభాగ్యం అంటే, పేరు మారుస్తాను అన్నారు. మీ ఇష్టం పాస్టర్ గారు అంటే
ఇక్కడ మరొక అబద్ధం, వాళ్ళ అమ్మనే చర్చికి వెళ్తుందని చెప్పింది, చిన్నప్పుడు వాళ్ళ అమ్మ చర్చికి తీసుకెళ్తుందని చెప్పింది. అంటే వాళ్ళు చర్చికి వెళ్ళినాక దేవుని నమ్ముకున్నాక వాడు ఈవిడ పుట్టాక దేవుని పేరే పెడతారు కదా, వాళ్ళ క్రిస్టియన్ ధర్మం పేరే పెడతారు కదా వాళ్ళమ్మ, హిందూ పేరు ఎలా పెట్టింది? అర్థమైందా? అంటే ఈవిడ చర్చిలో ఫాదర్ పాస్టర్ చెప్పి అంటే పాస్టర్ మాటలు వింటుంది అన్నమాట ఈవిడ. ఎన్ని అబద్ధాలమ్మా నువ్వు చెప్పేది, చెప్పమ్మ చెప్పు.
ప్రార్థన చేసి పాస్టర్ గారు నాకు రిబ్కా అని పేరు పెట్టారండి. ఇంటికి వస్తుంటే నా యజమాని నన్ను ఇంట్లోకి రానివ్వలేదండి. బయట నిలబెట్టి నన్ను ఒక ప్రశ్న వేశారు, నువ్వు కూడా ఇక మతాల్లో చేరిపోయావు కదా, బాప్తీసాలు ఇచ్చేస్తే పేర్లు మార్చేస్తారు, ఏం పేరు పెట్టారు అన్నారు. రిబ్కా అని పెట్టారండి అన్నాను. ఆయన కొంచెం బైబిల్ తెలుసండి. ఆయన ఏమన్నారంటే, బైబిల్లో రిబ్కా పేరు పాస్టర్ గారు నీకు పెట్టారు కనుక నిజంగా మీ దేవుడు గొప్పోడైతే, బైబిల్లో రిబ్కా అని అమ్మాయికి ఇద్దరు మగపిల్లలు, నీకు కూడా అలా ఇద్దరు మగపిల్లలు పుడితే మీ దేవుడు గొప్పోడని నేను కూడా నమ్ముతాను.
ఒక్క సాక్ష్యంలో ఇన్ని అబద్ధాలా? అక్కడ కూర్చున్న గొర్రెలు కదా, వాళ్ళకి ఏం ఆలోచించే శక్తి ఉండదు. వచ్చి కూర్చుంటారు గొర్రెలు, వింటారు, పోతారు.
అరుస్తారు, చప్పట్లు కొడతారు. ఒక్కడికైనా బుర్ర పనిచేస్తుందా అక్కడ కూర్చున్న వాళ్ళకి, గొర్రెలకి? కాదమ్మా, మీ అత్త మామ వాళ్ళు నిన్ను పెళ్లి చేసుకున్న వాళ్ళు అడిగినప్పుడే నువ్వు వాళ్ళు ఏమన్నారు, మేము దేవుని నమ్ముకున్న వాళ్ళమని చెప్పారు. వాళ్ళు దేవుని నమ్ముకున్న వాళ్ళకి ఇస్తాం మా కూతురు అంటే, ఏ మేము కూడా దేవుని నమ్ముకున్న వాళ్ళమే అని చెప్పారు. కేసి చేసుకున్నారు కదా పెళ్ళి. అంటే వాళ్ళు మీరు దేవుడు నమ్మట్లేదా? ఇప్పుడేం చెప్తుంది కూడా, వాళ్ళు దేవుడు నమ్మట్లే అంట. ఏమంటుంది, నీకు రిబ్కా అని పేరు అంటే ఇప్పుడు చర్చికి వచ్చి వెళ్ళి వెళ్ళి వాడు పాస్టర్ గారు బాప్తిజం ఇచ్చిన తర్వాత వాడు పేరు పెట్టింది పేరు పెట్టింది. వీడు ఇంట్లో ఉన్న వాళ్ళకి వీడికి తెలుసు వాడు పేరు మార్చారు, బాప్తిజం తీసుకుందని తీసుకుందని. ఆలోచించండి. మరి వీళ్ళు దేవుడు నమ్మిన వాళ్ళు అయితే బాప్తిజం పొందంటే వీడికి ఎందుకు ప్రాబ్లం అవుతుంది? నువ్వు ఇంట్లోకి రాక ఎందుకంటారు? నీ పేరు ఏం పెట్టారంటే అడుగుతారు. చలో రిబ్కా అని చెప్తుంటే ఆ రిబ్కా బైబిల్లోనే, బైబిల్లో చదివారు వాళ్ళు, బైబిల్ సంగతి తెలుసు. బైబిల్లో రిబ్కా అనే వాళ్ళకి ఇద్దరు మగపిల్లలు ఉన్నారు, నీకు కూడా ఇద్దరు మగపిల్లలు పుడితేనే మీ దేవుని నమ్ముతామంటున్నారంట. ఏందమ్మా ఇది? వాళ్ళు దేవుడు అంటే దేవుడు నమ్మలేదా వాళ్ళ మీ అత్తమామలు? చూసారా ప్రేక్షకులారా ఎన్ని అబద్ధాలు? వినేవాళ్ళు గొర్రెలు అయితే చెప్పేవాళ్ళు పాస్టర్లు, అవునా? చెప్పమ్మా ముందు చెప్పు.
లేకపోతే మాత్రం నేను నిన్ను చంపేస్తానన్నారు. ఈ మాట నాకు మీకు ఎలా ఉందో నాకు తెలియదు, కానీ నేను మాత్రం అది అగ్ని పరీక్ష అంటాను. ఎందుకు అగ్ని పరీక్ష అంటానంటే, రిబ్కా అన్న పేరు పెట్టుకున్న వాళ్ళందరికీ ఇద్దరు మగపిల్లలు పుడుతున్నారు అనుకోండి, అందరు రిబ్కానే పేరు పెట్టించుకుంటారు. జరిగే విషయం కాదు అది. ఇదేంటి ప్రభు అని బాధపడడం ప్రారంభించాను, ప్రార్థన చేసుకున్నాను. రోజులు గడిచిపోతున్నాయి. దేవుని యొక్క మహా ఉచితమైన కృపను బట్టి దేవుడు నన్ను గర్భవతిగా ఆశీర్వదించారు. నెలలు నిండుతున్నాయండి. సరిగ్గా నాకు ఎనిమిదో మాసం వచ్చేసరికి అనుకోకుండా మా నాన్నగారు హార్ట్ అటాక్తో చనిపోయారండి. నాకు తీరని బాధ. ఎందుకు బాధ అంటే లేక లేక పుట్టాను నేను. అమ్మ వాళ్ళకి లేక లేక పుట్టిన కారణం చేత నన్ను చాలా అపురూపంగా పెంచారు. సడన్గా
చూసారండి, లేక లేక పుట్టిందంట, లేక లేక పుట్టిందంట భారతదేశాన్ని నాశనం చేయడానికి. అవతల్లి నీ పుట్టకపోయింటే బాగుండే కదమ్మా, ఇంతమంది సోది వినే అవకాశం ఉండేది కాదు. ఎనిమిది మాసాలు నిన్నేసింది అప్పుడే చర్చికి వెళ్తుంటే. అర్థమైందా ప్రేక్షకులారా? చెప్పమ్మా తల్లి ముందు చెప్పు.
నాన్నగారు చనిపోయేటప్పటికి ఇంచుమించు ఒక నెల ఏడ్చానండి నేను. చుట్టుప్రక్కల వాళ్ళందరూ వచ్చి ఓదార్చాలి, అలా ఏడవకూడదమ్మా, నీ కడుపులో ఒక బిడ్డ ఉంది, ఆరోగ్యానికి మంచిది కాదు, దేవుని చిత్తం, మనం ఏం చేయలేము, అది ఓర్చుకోవాలని చెప్పినప్పుడు ఓర్చుకున్నాను. నెలలు నిండే దేవుడు చక్కని మగబిడ్డను ప్రసాదించారు. బాబుకి ఆరు నెలల వయసు వచ్చింది. అన్నప్రాసం జరిగించాం. అప్పుడు తెలిసింది నాకు ఒక భయంకరమైన నిజం. అప్పటి వరకు నాకు కానీ మా వాళ్ళకి కానీ ఎవరికీ తెలియని నిజం ఫస్ట్ నాకే తెలిసింది. ఏంటా నిజం అంటే, నన్ను చేసుకున్న నా యజమానికి పెళ్లి కాకముందే మానసిక సంబంధమైన ఒక రుగ్మత ఉండేదట. మందులు వాడి కంట్రోల్ చేసి పెళ్లి చేశారు వాడు.
విన్నారు కదా ప్రేక్షకులారా, ట్విస్ట్ మీద ట్విస్ట్, ట్విస్ట్ మీద ట్విస్ట్ ఇస్తుంది ఈవిడ.
పెళ్ళై సంవత్సరమైనా పిల్లలు ఇయ్యలేదని దేవుడు చెప్పాడా? ఫస్ట్ చెప్పింది కదా, పిల్లలు ఇవ్వలేదు, నువ్వు నేను మందిరానికి పోయి వెళ్తే చర్చికి వెళ్తే పిల్లలు ఇస్తారు దేవుడు అని చెప్పి వెళ్ళింది కదా సంవత్సరం అయిన తర్వాత. సో సంవత్సరం వరకు వీళ్ళ మొగుడికి మానసిక రుగ్మత ఉంది, ఇంతవరకు చెప్పలేదు. మానసికత మానసిక రుగ్మత ఏదీ లేదు. సంవత్సరం అయిపోయిన తర్వాత చర్చికి వెళ్ళిన తర్వాత కడుపుతో ఉంది, గర్భవతి అయింది. గర్భవతి ఎనిమిది నెలలు అయింది. అప్పటి వరకు ఏం ప్రాబ్లం లేదు వాళ్ళ మొగుంది. మరి పిల్లోని కన్నది మగ పిల్లోని, మగ పిల్లోడు ఆరు నెలలు అయింది, ఆరు నెలల వాడు అయ్యాడు. ఆరు నెలల వాడు అయిన తర్వాత కూడా అంతవరకు కూడా మొగుంది మానసిక రుగ్మత తెలియదు. బాగానే ఉన్నారు, కాపురం చేస్తున్నారు, సంసారం చేస్తున్నారు, పిల్లోడు కన్నది. అవునా? ఆరు నెలల తర్వాత తెలిసిందంట మానసిక రుగ్మతతో బాధపడేవాడంట, అందుకే ఈవిడ పెళ్లి చేశారంట. అర్థమైందా ప్రేక్షకుల ఈ అబద్ధాలు? ఈవిడ తన దేవుణ్ణి గొప్పవాడని చెప్ప చెప్పుకోవడానికి చెప్తున్న సాక్ష్యాల్లో ఇన్ని అబద్ధాలు ఉంటే ఇంక ఈవిడ నిజ జీవితంలో ఎన్ని అబద్ధాలు ఉంటావో మీరు ఆలోచించండి. అంటే వీళ్ళు దేవుడు సైకోగాడా, దేవుడా, ఏంటి ఈవిడ చెప్పేది? ఎందుకు గొర్రెలు నమ్మికేసి మతం మారుతారు కదా, అందుకు చెప్తుంది సాక్ష్యము. ఆ గొర్రెలకి మెదడు ఉండదు, తలకాయ ఉండదు, ఒకడని లేచి అక్కడ క్వశ్చన్ అడగడు అని ధీమా వాళ్ళకి. అవునా ప్రేక్షకులారా? సో ఈరోజుకి ఇంతే వీడియో. మరొక వీడియోతో కలుసుకుందాం ప్రేక్షకులారా. అంతవరకు చూస్తుండండి భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్ని. సో ఈ వీడియో ఎపిసోడ్లో మొదటి వీడియో చూడలేని వాళ్ళు మళ్ళీ చూడండి. సో మొత్తం స్టోరీ మంచిగా అర్థమవుతుంది మీకు. ఇలాంటి సాక్ష్యాలు చెప్పి జనాల్ని, అమాయక జనాల్ని మభ్యపెట్టి మతం మార్చి ఈ మిషనరీస్ పనిచేస్తున్నారు. సో వాళ్ళ తాట తీద్దాం. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.